Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. మనకు కొన్ని విషయాలు కేవలం అనుభవం మూలంగానే తెలుస్తాయి. తేనెలోని తీయదనం గురించి ఎన్ని పుస్తకాలు చదివినా దాన్ని ఒక్కసారి నోట్లో వేసుకుంటే దాని రుచి మరింత బాగా తెలుస్తుంది. దేవుని మంచితనం కూడా ఇంతే. మనం వేదాంతానికి, మతానికి చెందిన అనేక పుస్తకాలు చదవచ్చు, బైబిలును గురించి అస్తమానము ధ్యానిస్తూ ఉండవచ్చు. అయితే మనం దేవుణ్ణి అనుభవించకపోతే ఆయన మంచితనాన్ని సరైన విధంగా మనం అర్థం చేసుకోలేము. అందువల్ల దావీదు మనల్ని రుచి చూడాలని, దేవుణ్ణి తెలుసుకునేందుకు ప్రయత్నించాలని, ఆయన మంచితనాన్ని అనుభవించి చూడాలని ప్రోత్సహిస్తున్నాడు. ఇది ఎలా చేయగలం? జవాబు ఇదే వచనంలో ఉంది. ఆయనలో నమ్మకం ఉంచడం ద్వారా. దేవుని మంచితనాన్ని అనుభవించేందుకు విశ్వాసమొక్కటే సరి అయిన విధానం. కాబట్టి ఉత్తముడైన దేవునిని మనము రుచిచూసి తెలుసుకుందాం. ఆయనను ఆశ్రయించి ఆయన అనుగ్రహించు సమస్తమైన దీవెనల్ని పొందుకుందాం. ఆమేన్.